నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో ఈరోజు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కోరుట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే డా. కల్వకుంట్ల సంజయ్, సబ్ కలెక్టర్ బిఎస్ లత ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. రేషన్ కార్డులను లబ్ధిదారులకు స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ, ప్రజలందరికీ న్యాయం కలగాలనే దృష్టితో ప్రభుత్వం ప్రతి హక్కుదారునికి రేషన్ కార్డులు జారీ చేస్తోందని పేర్కొన్నారు.
మీరందరు బాగా గోసపడ్డారు, అవస్థపడ్డారు. ఒక 10 ఏళ్ల క్రితము కరెంట్ కూడా లేకుండా మనకు మంచినీళ్ళు లేవు, సాగునీరు లేదు. ఇవాళ కొద్దిగా జర కుదరపడ్డాం, మంచినీళ్ళు వస్తా ఉన్నాయి, జర సాగునీరు సరే ఈ మధ్య మళ్ళీ వర్షాలు లేవు, ఈసారి మళ్ళీ కొద్దిగా కష్టంగా ఉంది. కానీ అంతకుముందు ఎరువులు లేకుండే, మళ్ళీ ఎరువులు అంటే మళ్ళీ గుర్తొచ్చింది, ఇప్పుడే ఫోన్ చేసింది మల్లాపూర్ నుండి. సో ఆ కష్టాలన్నీ కొద్ది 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 తెరుపుకుంటూ ఇక్కడికి వచ్చినాం ఇవాళ మనం. మీ అందరితో ఒక కోరిక, ఆ రోజు మీరు రాత్రి బావులు కష్టపడ్డారు. ఎస్పెషల్లీ రాత్రి బావులు ఎందుకు చెప్తున్నా అంటే, వ్యవసాయాన్ని ఆ రోజు పోయి మోటార్ రాత్రి కూడా వేసుకునేది ఉండేది. అప్పుడు రాత్రి కూడా కరెంట్ వస్తుంది కాబట్టి మీరు వేసుకుంటారు. పండగ వచ్చినా మన ఇంట్లో పండగ ఉన్నా కూడా నేనైతే పెళ్ళిళ్ళు కూడా నా చుట్టాలు ఎవరో తెలియదు నాకు. నిజంగా చెప్తున్నా, నా చుట్టాలు ఎవరంటే ఒక ఈ లీడర్లే నా చుట్టాలు. నేను చుట్టాల పెళ్ళిళ్ళు కూడా పోను నేను ఎప్పుడు. నా మీద ఇంకా ఈ మధ్య ఇంతకుముందు ఇన్ని రోజులు అంటే డాక్టరు పోకపోయినా నాకు ఆపరేషన్ ఉందో ఏదో చెప్తుంటే పోకపోతుంది. ఈ మధ్య పెద్ద షికాయత్ మా చుట్టాలందరూ, అవి ఎమ్మెల్యే అయినాక వస్తాడని, ముందు కూడా పోలేదు కదా ఆయన, ఇప్పుడు ఎందుకు వస్తా అని చెప్తాను నేను. ఎవరైనా పెళ్ళికి పోతే మా ఊళ్ళో పెళ్ళికి పోతా, మా కాన్స్టిట్యున్సీ పెళ్ళిలో. సో మీ అందరితో నా చిన్న విన్నపం అమ్మ, ఏం వచ్చినా పండగ వచ్చినా పిల్లగాళ్ళ మాత్రం బడికి పంపించండి. ఇప్పుడే మేడం ఏం చెప్పింది, వచ్చిందని మీ అందరికీ కూడా శుభాకాంక్షలు అమ్మ తెలియజేస్తాను. 2-3 ముచ్చట్లు కూడా చెప్పాలి మీకు. మేడం ప్రభుత్వం సంబంధించిన అన్ని కూడా కొద్దిగా చెప్పింది, ఎట్లా మనం దాన్ని వాడుకోవాలి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. నేనేం సద్వినియోగం చేసుకోవాలని చెప్తా అంటే మా అమ్మలందరికీ అవన్నీ తెలిసినాయి, ఇవన్నీ నడుస్తూ ఉంటాయి అమ్మ. ఒక ప్రభుత్వం తర్వాత ఇంకో ప్రభుత్వం వస్తుంది, ఇంకొక ప్రోగ్రామ్ చేస్తారు, కొందరు బ్రహ్మాండంగా చేస్తారు, కొందరు అప్పట్లే చేస్తారు, నడుస్తూ ఉంటుంది అంతా. నాకేంటంటే ఎప్పుడు నా కళ్ళలో మెయిన్ ఏంటంటే, మొట్టమొదటి మా నాన్న జెడ్పీటీసీ ఇబ్రహీంపట్నం మండలి. పెద్ద మనుషులకు తెలుసు, చిన్నోళ్ళకి తెలియదు కానీ పెద్ద మనుషులకు తెలుసు. 2001 సంవత్సరం, 2000 సంవత్సరంలో మా నాన్న ఇక్కడ జెడ్పీటీసీగా ఫస్ట్ గెలిచిండు. ఎమ్మెల్యే కాకముందు ఇక్కడ నుంచే జెడ్పీటీసీ గెలిచిండు. నాకు ఇప్పటికి కూడా నా కళ్ళల్లో ఇబ్రహీంపట్నం ఎట్లుండే అని నాకు ఇట్లా కళ్ళలో ఇప్పటికి కూడా గుర్తుంది.
హలో హలో, నేను సార్ పిఏని మాట్లాడుతున్నా.
అప్పుడు నా వయసు 21, 2001, 2002 అంటే నా వయసు అప్పుడు 25 సంవత్సరాలు అప్పుడు నా వయసు.
సార్ మీటింగ్లో ఉన్నారు, కొంచెం అయినాక చేయండి. కొంచెం కొంచెం అయినాక చేయరా, మీటింగ్లో ఉన్నారు సార్.
నేను మైసూర్లో చదువుతున్నా. మీ అందరికి మైసూర్ తెలియదు తెలుసు కానీ పక్క రాష్ట్రంలో ఉంటుంది మైసూర్.
ఓకే.